Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ కోడలను అయితే బేరం చేస్తున్నారు చూడండి. మరి వాళ్ళు ఎంత అడుగుతున్నారు, ఏం రేట్ చెప్తున్నారు అనేది అయితే చూద్దాం. మరి కోడలు అయితే బాగానే ఉన్నాయి. మరి చూస్తున్నారు కదా, వాళ్ళైతే 90 లోపల అయితే అడుగుతున్నారు. మరి అతనైతే 95కి అయితే పట్టిస్తా అంటున్నాడు.
గుండు వారం చూడలు.
పనులు వేసినాయా?
85. చూడి. ఏడు అడుగుతున్నావు? 85. 85 మరి నువ్వు ఊరికే. 85. చూడు.
మరి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళైతే 85కి అయితే అడుగుతున్నారు. అతనైతే 95కి ఇస్తా అంటున్నాడు.
దూడలేం సన్నగా ఉండవా? సన్న దూడలు అయితే అట్లా నువ్వు అడిగిన కాడికి ఇస్తాను.
పనులు వేసినాయా?
రెండు పళ్ళు ఉన్నాయి.
రెండు పళ్ళు.
1.10 చెప్పినా.
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే బేరం ధర వచ్చేసి 1.10 అంట. ఇచ్చే రేట్ వచ్చేసి 95కి అయితే ఇస్తానైతే చెప్పినాడు. వాళ్ళైతే 82, అలాగే ఇంకో వ్యక్తి 85కి అయితే అడిగినారు. సో 85కి మరియు 82కి అయితే ఇవ్వనని చెప్పినాడు. 95కి అయితే ఇస్తానని చెప్పినాడు. సో మరి వాళ్ళకి బేరం అయితే కుదరలేదు. అలాగే వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా అయితే మీకైతే రావడం జరుగుతుంది.